Movies.
ఇప్పుడు విందాం మహిళా భారతిలో చిటారు కొమ్మ కథానిక, రచన శ్రీమతి పి సత్యవతి. వినండి చిటారు కొమ్మ కథానిక.
ఉసూరుమంటూ ఇంటికొచ్చిన సీతారత్నానికి రోజులాగే చీకటి స్వాగతం పలికింది. అయితే ఈరోజు ఆ చీకట్లోనే పడక్కుర్చీలో కూర్చుని తన కోసం ఎదురు చూస్తున్న భర్త ఉన్నాడు ఇంట్లో. అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు. సీతారత్నం లోపలికి పోయి మంచినీళ్లు తాగుతుంటే చీకట్లో పిల్లి కళ్ళలా వెలుగుతూ గందరగోళపు ధ్వనిని విడుదల చేసింది అది. నిన్న రాత్రి ముక్కలు ముక్కలైపోయి ఇవాళ మళ్ళీ ప్రాణం పోసుకొచ్చింది. అతను గబగబా వచ్చి అందుకుని దాన్ని తెచ్చి ఆమె చేతికిచ్చి, హలో అని మాత్రం అను, ఇంకేం అనకు, అవతలి మనిషి చెప్పేదంతా విని ఆఫ్ చేసేయి అన్నాడు. అలాగే చేసిన సీతారత్నానికి చెమటలు పట్టాయి. అవతలి మాటలన్నీ అతనికి చెప్పింది వణికిపోతూ. నువ్వు దానికి ఫోన్ ఇవ్వమాక, సిమ్ము ఊడ్చి పారేశాను, చూసుకోలేదని చెప్పు. నేను ఒక వారం రోజులు సెలవు పెడుతున్నాను, ఆ సంగతి దానికి చెప్పకు. దాని బతుకుని నేను ఈయన కాచి నక్కల పాలు చేయదలుచుకోలేదు. నువ్వు మాట్లాడకు, నే చూసుకుంటా, దిగులు పడమాక, అది వచ్చే పాలకి ఫోన్ ఆఫ్ చేసేసి దాచేస్తా అన్నాడు. బేబమ్మ కాడ కుట్టబోయే చీరలకు కూడా అడ్వాన్స్ తీసుకున్నా, పెళ్లి దగ్గరలోకి వచ్చింది, నేను పోక తప్పదు అంది సీతారత్నం. నువ్వెళ్ళు, నేను చూసుకుంటానన్నాగా, ఇప్పుడు దాన్నేమనకు, నిన్న జరిగిందంతా మర్చిపోయినట్టుండు, కాసేపు పడుకో, హోటల్ నుంచి కూర సాంబారు తెచ్చిపెట్టాలే ఈ పూటకి అంటుంటే సీతారత్నానికి ఏడుపు వచ్చింది. ఇట్లాంటి మనిషినా అది నానా మాటలంది. ఆ మనిషి అలసిపోయి ఒళ్ళు హూనం చేసుకుని వచ్చాడు నిన్న రాత్రి. మూడు రోజులైంది ఇల్లు వదిలిపెట్టి. కాలేజీ పిల్లల్ని టూర్ తీసుకుపోయాడు. తను మాత్రం ఖాళీగా ఉందా? పది రోజుల నుంచి ఒకేమైన కుట్టడం, కుట్టి కుట్టి వేళ్ళు కళ్ళు కూడా వాచిపోతున్నాయి. ముత్యాలు పచ్చలు కెంపులు ఎడాపెడా విరజిమ్మినట్టున్న ఆ పట్టు చీరలు, గాగ్రాలు, వాటికి ఫాల్స్, వాటి అడుగున నెట్లు ఎంత జాగ్రత్తగా మాయకుండా నలగకుండా కుట్టాలి. పొద్దున పదింటికి చాప మీద కూర్చుంటే రాత్రి ఏడింటికి కరెంటు పోయే వేళకి లేవడం. ఇది ఎంగేజ్మెంట్ చీర జాగ్రత్త, ఇది ఎంగేజ్మెంట్ తాలూకు లంచ్ చీర జాగ్రత్త, ఇది పెళ్లి కూతురు చీర మరీ మరీ జాగ్రత్త, ఇది తల్లి చీర ఇంకా జాగ్రత్త, ఇది లేత రంగు జాగ్రత్త, నీ మొహానికి చెమట పట్ట నీకు బొట్లు రాలి చీర మీద పడతాయి, అలా జరిగి ఫ్యాన్ కింద కూర్చో. ఇదిగో ఈ తెల్ల కర్చీఫ్తో మొహం తుడుచుకో. ఈ చీర నలభై వేలు, ఉల్లిపాయ రంగు జాగ్రత్త. ఒక చీరే నలభై వేలు, ల్యాప్టాప్ నలభై వేలే. నలభై వేలు పుట్టించలేకపోతే ఎందుకు చేర్చావు ఈ కోర్సులో? ఒక కుట్టు మిషన్ కొనివ్వు, నీలాగా కుట్టుకుంటూ కూర్చుంటాను అంది కూతురు నిన్న సాయంకాలం. రోజు కరెంటు పోయే వేళకి ఇంట్లో ఎందుకు ఉండవు అన్నందుకు. ఏం చేయాలి ఈ చీకటి కొంపలో కూర్చుని? ఒక ఛార్జింగ్ లైట్ అయినా లేదు. నాకు కంప్యూటర్తో పనుంది. సౌమ్య వాళ్ళకి ఇన్వర్టర్ ఉంది, అక్కడికి పోయి చదువుకుని వస్తాను. అది తప్పే, అమ్మ పెట్టదు, అడుక్కు తిననివ్వదు అంది. మరి ఈ కుట్టుతోనే కదా నిన్న కాక మొన్న సెల్ ఫోన్ కొని ఇచ్చింది. అదీ కాక శర్మ మాస్టారుతో అప్పుడప్పుడు భజనలకు పోయి మూడు వందలు ఐదు వందలో తెస్తోంది. అసలు ఇంటి పట్టున ఉండి చచ్చింది ఎప్పుడు? ఎప్పుడు డబ్బు కోసం వెంపర్లాటే. మరి కాకపోతే ఎట్లా? ఇరవై ఏళ్ళు వచ్చిన పిల్లకి ఇంగిత జ్ఞానం ఉంటుందనుకోవడం తప్ప తనది. ఎండనక వాననక ఎప్పుడూ సారు మీరు తప్ప మరో మాట అనే పని లేకుండా అసలు డ్యూటీలు అదనపు డ్యూటీలు చేసి చేసి అలసిపోయిన ఆ పెద్ద మనిషి నాలుగు కేకలయ్యే తగడా. సౌమ్య సౌమ్య అంటూ ఒకేమైన ఫోనుకు అతుక్కుపోతుంటే ఆ సౌమ్య ఎవరో తెలుసుకోవాలనుకోవడం కూడా తప్ప. అది తన విధి కాదా? అందుకు ఎదురు దాడికి దిగుతుందా? ఫోన్ పగలగొడుతుందా? ఆంధ్రదేశంలో తెలుగు పత్రికలన్నీ తపాళా బిళ్ళంత ఫోటోలు వేసి తలకాయ మీద ఐదు వందల తొంభై అంకె వేస్తే ఆ పేపర్లన్నీ కొనుక్కొచ్చి దాచిపెట్టి లెక్కల్లో దీనికి నూటికి నూరు తప్పకుండా ఇంజనీరే మనమ్మాయి అని సంతోషంతో ఎగరలేని ఎత్తుకు ఎగిరిన ఆ మనిషి ఆవేదన అర్థం కాదా దీనికి? మొన్న మధ్యాహ్నం తన మీద పర్యవేక్షణ కన్నట్టు కుర్చీ వేసుకుని కూర్చుని చెల్లెలతో లోకాభిరామాయణం మొదలుపెట్టింది బేబమ్మ. పిల్లల పెంపకం గురించి, వాళ్లతో గడపవలసిన క్వాలిటీ టైం గురించి. క్వాలిటీ టైం అంటే ఏమిటి మేడం అంది తను. దాంతో ఎక్కడలేని హుషారు వచ్చింది ఆవిడకి. పిల్లలతో మంచి చెడు మాట్లాడుకుంటూ ఆనందంగా రహస్యాలు లేకుండా మనసులు కలబోసుకునే సమయం అని విడమర్చింది. అసలు అంతా కలిసి మాట్లాడుకునే సమయం అంటూ ఉందా? పొద్దున లేచిన దగ్గర నుంచి సమయాన్ని అమ్ముకు బతికే వాళ్ళకి క్వాలిటీ సమయం ఎక్కడి నుంచి వస్తుంది? మీలా చదువుకున్న వాళ్ళతో పిల్లలు సరదాగా మాట్లాడతారు మేడం. చదువురాని తల్లులతో మాట్లాడికి ఏం ఉండదు పిల్లలకి, ఏమీ చెప్పరు. డబ్బులకి అన్నానికి తప్ప మాట్లాడటానికి ఏం ఉండదు వాళ్ళకి అంది సీతారత్నం.
ఎందుకు ఉండదు? సినిమాల గురించి మాట్లాడచ్చు, రాజకీయాల గురించి మాట్లాడచ్చు, మాట్లాడదలుచుకుంటే ఏమైనా ఉంటుంది అంది ఆవిడ. నేను సినిమాకి వెళ్ళి సంవత్సరం అయింది మేడం. టీవీలో చూద్దామన్నా నిద్ర వస్తోంది. పైగా సినిమాలు బాగోవడం లేదు. టైం లేదు మేడం, దేనికి టైం లేదు అని మళ్ళీ సూదిలో దారం గుచ్చుకోవడానికి వెలుగులోకి పోయింది సీతారత్నం. అక్కడితో ఆగిపోయింది ఆ సంభాషణ. తన కూతురు అసలు తనతో మాట్లాడడమే మానేసింది. దూరం పెరిగిపోయింది. పెద్దదానికి లాగానే దీనికి పద్దెనిమిదేళ్లకే ఒక గంతకు తగ్గ బొంతను తెస్తే బాగుండేదేమో. దానికి ఏం తక్కువైంది? పెళ్ళయ్యాకే అల్లుడు దానికి ఫిజియోథెరపీ కోర్సు చెప్పించాడు. ఇద్దరు చెరికాస్త సంపాదించుకుని బాగానే ఉన్నారు. ఐదు వందల తొంభై మార్కులు రానందువల్ల నిలబడి నీళ్లు తాగుతోంది అది. అన్ని మార్కులు వచ్చి ఇది పరిగెత్తి పాలు తాగాలనుకుంటోంది. కానీ అదైనా నయమే, అటు నీళ్లు లేవు, ఇటు పాలు లేవు. గడ్డి తినకుండా ఉంటే నయమే అన్నందుకు కన్నవాళ్ళన్న జ్ఞానం లేకుండా జాడించి పారేసింది. అసలు ఈ గోలంతా వాళ్ళ మూలానే. మార్కులు వచ్చాయో లేదో స్కూల్ వాళ్ళు డప్పు కొట్టుకున్నారు. అట్లా పేపర్లో పేరు పడగానే కార్పొరేట్ కాలేజీ వాళ్ళు వచ్చారు. అమ్మాయికి ఫీజు లేకుండా ఇంటర్లో సీట్ ఇస్తామన్నారు. అక్కడి నుంచి ఎన్ని పరీక్ష ఫీజులు కట్టాల్సి వచ్చింది. అక్కడ ఇక్కడ పిక్కి కట్టడం అయింది. నువ్వు చేసే పనికి, నీకొచ్చే జీతానికి, పెద్ద కూతురి పెళ్ళికి చేసిన అప్పుకి ఈ పిల్లని ఎట్లా ఇంజనీర్ని చేద్దాం అనుకున్నావని అడిగితే ఇంతెత్తున లేచాడు. నువ్వు నోరుమూయమన్నాడు. ఎంసెట్లో ఆ పిల్లకొచ్చిన ఆ ర్యాంకుకే అది అమెరికా విమానం ఎక్కేసినట్టు సంబరపడిపోయాడు. ఉన్న ఊరికి మరీ అంత దూరం కానిది కాస్త మంచిది అనుకున్న కాలేజీలోనే సీటు, ఫీజు రాయితీ వచ్చాయి. కాలేజీకి సరాసరి బస్సు ఉంది. బస్సుకి సంవత్సరం మొత్తానికి ఫీజు కట్టాడు. ఎక్కడ తెచ్చావయ్యా డబ్బంటే చీటీ ముందుగానే పాడేశానన్నాడు. అయ్యో ఎంత నష్టం అంటే నువ్వు నోరు మూయమన్నాడు. ఎప్పుడూ అదే అంటాడు. పెద్ద పిల్లకు అంత కట్నంతో ఆ సంబంధం ఎందుకయ్యా అంటే అప్పుడు నోరు మూయమన్నాడు. ఎప్పుడైనా స్టవ్ మీద కాసిన పాలు కాగబెట్టడం, కుక్కర్ పడేయడం చేసే పిల్ల ఐదు వందల తొంభై వచ్చినాటి నుంచి ఆ పనులన్నీ మానేసి అప్పటికప్పుడే ఇంజనీర్ అయిపోయింది. దానికి టైం లేదు. పొద్దున ఏడున్నరకు వెళ్తే మళ్ళీ రాత్రి ఏడింటికే రావడం. మొదటి సంవత్సరం బాక్స్ పట్టుకెళ్ళేది, ఇప్పుడు పట్టుకెళ్ళదు. అందరూ క్యాంటీన్లో తింటారట, బాక్సులు ఎవరూ తెచ్చుకోరంది. క్యాంటీన్కి డబ్బులు, సెల్కి మూడు మూడు రోజులకి కార్డు అయిపోతుంది. అన్నింటికీ ఒకటే అంటుంది.
ఈ చదువుకి అన్నీ అవసరమే, మీరేమీ కొనలేరు, అన్నింటికీ స్నేహితులను దేవరించాలి. నేను ఫోన్లో సందేహాలు అడుగుతాను, వాళ్ళ కంప్యూటర్లు వాడుకుంటాను. ఇట్లా ఆంక్షలు పెడితే ఎట్లా చదువుతాను, మాన్పించేయండి అంటుంది. ఒక్క రెండేళ్లు కష్టపడదాం సీత, ఎంత అదృష్టం చేసుకుంటే మన పిల్లకి ఇట్లా సీటు వచ్చింది చెప్పు. లక్షలు పోసి చదివించుకుంటున్నారు ఆడపిల్లల్ని, ఇది బాగా చదువుకుని సీటు తెచ్చుకుంది అని ఎప్పటికప్పుడు తన నోరు మూస్తాడు ఆయన. అంతగా నమ్మిన మనిషిని, అంతగా కష్టపడే మనిషిని ఎన్ని అదనపు డ్యూటీలు చేయొచ్చో అన్నీ చేసి చెమట తుడుచుకోవటానికి కూడా ఆగక మొహాన్నే ఆరబెట్టుకునే మనిషిని ఎన్ని మాటలంది. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ మాటలన్నీ? ఎవరు నేర్పుతున్నారు ఈ మాటలు? ఏ అదృశ్య శక్తి? తెల్లవారి ఇది కాలేజీకి పోతుందా? ఇక చదవను పొమ్మంటుందా? ఇప్పటికి పెట్టిన డబ్బంతా బూడిదలో పోసినట్టేనా? ఏమో, సూర్యభగవానుడే చెప్పాలి అనుకుంది నిన్న. సూర్యభగవానుడు వచ్చాడు. కూతురు నిద్రలేచి మొహం కడిగింది. ఏమీ ఎరగనట్టే పెట్టిందేదో తిని కాలేజీకి పోయింది. సీతారత్నం త్వరగా వంట చేసి నాలుగు మెతుకులు తిని అతనికి అన్నీ అమర్చి బేబమ్మ ఇంటికి వెళ్ళడానికి అందితే బస్సు, అందకపోతే సర్వీస్ ఆటో కోసం నిలబడింది. అది వరకు వస్త్రనందనం అనే పెద్ద బట్టల షాపు వాళ్ళ టైలరింగ్ సెక్షన్లో ఇట్లాగే ఖరీదైన చీరలకి ఫాల్స్ కుట్టేది. అప్పుడు బేబమ్మ తనని డిస్కవర్ చేసింది. తనకి వాళ్ళు ఇచ్చే డబ్బుకి వాళ్ళు వసూలు చేసే డబ్బుకి చాలా తేడా ఉందని కనిపెట్టి ఇద్దరికీ లాభించే రేట్ ఒకటి మాట్లాడుకుని తనని అక్కడి నుంచి ఎత్తుకొచ్చి ఇంట్లో చాప మీద ప్రతిష్ఠించింది. అందువల్ల తనకి అదనంగా కాస్తో కూస్తో వస్తోంది. తనలాంటి వాళ్ళకి శాశ్వతమైన ఉద్యోగం అంటూ ఉండదు. ఎక్కడ నాలుగు డబ్బులు వస్తే అక్కడ నాలుగు డబ్బులు నాలుగు అవసరాలను వెంటబెట్టుకొస్తాయి. నాలుగు అవసరాలు నాలుగు రెట్లు ధర పెంచుకుని వస్తాయి. ఇదిగో అలా కూతురు చేతిలో వెయ్యి వక్కలైన ఫోను పిల్లి కళ్ళు వేసుకుని ఇట్లా మళ్ళీ ప్రత్యక్షమై గుండెలో గుబులు రేపింది. మామూలుగా ఉండే ఫోన్ కాదని ఏమిటేమిటో కావాలని మూడు వేలు పెట్టి కొనిపించింది. ఇద్దరూ తలపట్టుకుని కూర్చున్నప్పుడే, నా ఫోన్ ఏం చేశావు, అందులో సిమ్ ఉంటుంది, అది కావాలి నాకు అంటూ ఇంట్లో అడుగు పెడుతూనే తల్లిని నిలదీసింది కూతురు. ఏమో సిమ్మో గిమ్మో నాకు తెలియదు, పగిలిపోయిన ముక్కలన్నీ ఊడ్చిపడేశానంతే అని అటు తిరిగి పడుకుంది సీతారత్నం.
తండ్రి ఆ పిల్ల వంక నిశితంగా చూశాడు. ఇది ఐదు వందల తొంభై నాటి పిల్ల కాదు, ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ స్టూడెంట్. నడక మారింది, మాట మారింది. ఇంటర్లో చేరగానే నాలుగు డ్రెస్సులు కొంటే ఎందుకు నాన్న ఇంత ఖర్చు ఇప్పుడు అన్న పిల్ల కాదు ఇది. పుట్టినరోజుకి పన్నెండు వందలు పెట్టి అడిగిన డ్రెస్ కొనలేదని అలిగిన పిల్ల ఇది. తన చేతి వాసి, తను వేసే బట్టలు ఏవీ నచ్చడం లేదు ఇప్పుడు ఈ పిల్లకి. తన తల్లి కుట్టు పని చేస్తోందంటే నామోషి, తన తండ్రి బస్ డ్రైవర్ అంటే నామోషి. ఇప్పుడు ఈ పిల్ల ఎందుకింత మారింది? దీనిలో అది వరకటి అవగాహన, ప్రేమ ఏమయ్యాయి? ఎవరెత్తుకుపోయారు? అదే ఆలోచిస్తోంది సీతారత్నం కూడా. పిల్లలు మారడానికి కారణం బేబమ్మ చెప్పినట్టు వాళ్లతో క్వాలిటీ టైం గడపకపోవడమేనా? ఇవాళ రేపు పిల్లలతో కూర్చుని కాలక్షేపం చేయడానికి ఎవరి సమయం ఎవరి సొంతం? ఎప్పటికప్పుడు డబ్బులాగానే టైం కూడా అప్పు తీసుకోవడం, అడ్వాన్స్ తీసుకోవడంగానే ఉంది కదా తనలాంటి వాళ్ళకి. నీకైనా బుద్ధి ఉండాలి సీత. మీ తాహతుకి ఆ పిల్లకా చదువెందుకు చెప్పు? మళ్ళీ దానికి పెళ్లి చేయాలా? దీనికన్నా పెద్ద ఇంజనీర్ని తేవాలా? ఎక్కడి నుంచి తెస్తావు? కంప్యూటర్ కొనగానే సరికాదు, దానికి నెట్ పెట్టించాలి. నెలకు ఐదారు వందలు ఖర్చు. ఇక దాని ముందు నుంచి లేస్తారా పిల్లలు? ఫేస్బుక్ అని అదని ఇదని అందులోంచి రారు, సరిగ్గా చదవరు. అందులో సినిమాలు వస్తాయి, ఒకరితో ఒకరు చాటింగ్లు, మళ్ళా ఆడా మగ స్నేహాలు, కాస్త ఖర్చా అని చాంతాడంత పురాణం చదివి మూతి కాలిపోయేంత బుల్లి స్టీల్ గ్లాస్తో గుక్కెడు బురద కాఫీ ఇచ్చి సాగనంపింది చిన్నాడబడుచు. పని కట్టుకుని అంత దూరం అప్పు కోసం పోతే. కట్టిన చీటీలన్నీ పాడడం అయిపోయింది. వాటి వాయిదాలు మాత్రం మిగిలాయి. రోటిలో తలదూర్చాక రోకటి పోటుకు వెరుస్తామా? తెస్తాం ఎట్లాగో ఇంకాస్త అప్పు, కొంటాం కంప్యూటర్, తొందరపడితే ఎట్లా అంటే కాసేపు అరుస్తుంది, కాసేపు ఏడుస్తుంది, అలుగుతుంది, కానీ అర్థం చేసుకోదు. ఇదంతా ఇట్లా పెట్టి ఇప్పుడు ఈ కుర్రాడి గోలేమిటి, వాడి బెదిరింపులేమిటి, వాడు చెప్పినట్టు ఇది వినాల్సిన అవసరం ఏమిటి? ఎందుకు ఇట్లా దొరికిపోయింది ఈ పిల్ల? సీతారత్నం తల పగిలిపోయింది. పెగిలి పెగిలి దుఃఖం వచ్చింది. గుప్పున దీపాలు వెలగడంతో కళ్ళు తుడుచుకుని మంచం మీద నుంచి లేచింది. నిన్న జరిగిన బీభత్సమంతా మర్చిపోయిన దానిలాగే కూని రాగాలు తీసుకుంటూ స్నానానికి పోయింది కూతురు.
సీతారత్నం భర్త, కుమారి తండ్రి అయిన అతను వారం రోజులు సెలవులో కాలేజీ చదువుల గురించి, అక్కడి స్నేహితుల గురించి, ఆడపిల్లలకి బాయ్ ఫ్రెండ్స్, మగపిల్లలకి గర్ల్ ఫ్రెండ్స్ ఉండడం ఎంత ప్రతిష్టో తెలుసుకుని దిమ్మెరపోయి తన జ్ఞాన సముపార్జన ఖరీదు వారం రోజుల జీతం గుర్తు తెచ్చుకుని హతాశుడైపోయాడు. పేపర్లో చదువుతాడు తను అప్పుడప్పుడు. రిక్షా కార్మికుడి కొడుకు ఇంజనీర్ అయ్యాడు, ఇంకో పేదవాని కూతురు కలెక్టర్ అయింది. ఎట్లా? వాళ్ళ స్వేదంలో అమృతము, తన స్వేదంలో విషము ఉన్నాయా? సీతారత్నం ఎడమ చేతి చూపుడు వేలు చూశాడు నిన్న. అదంతా సూది గుచ్చుళ్ళ జల్లెడ. ఈ పిల్ల తన గుండెని కూడా అట్లా జల్లెడ చేస్తుందా? ఎట్లా ఎట్లా అని ఆక్రోశించాడు. ఐదు వందల తొంభై నిచ్చెన పై మెట్టు మీద నుంచి ఇప్పుడు ఈ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో దాని మార్కులు యాభై శాతానికి పడిపోయాయని తెలిసి ఆక్రోశించాడు. అదంతా బట్టి చదువు, ఈ చదువు వేరు, మనసు పెట్టి విషయం అర్థం చేసుకుంటూ చదవాలి అన్నాడు తన చెల్లెలి కొడుకు వాసుదేవుడు. ఏమైంది తన కూతురికి? ఎందుకు చదవటం లేదు మనసు పెట్టి? ఎవరు మారుస్తున్నారు దాన్ని అని కన్నీరు కార్చాడు సీతారత్నంలాగే అతను కూడా. రోజుకి కొన్ని వందల మందిని క్షేమంగా గమ్యం చేర్చే అతనికి తన కూతుర్ని ఒక్కదాన్ని ఎట్లా గమ్యం చేర్చాలో అర్థం కావడం లేదు. ఆ రోజు ఫోన్ పగలగొట్టిన రోజు ఎన్ని మాటలని తన్ని భరించలేక ఒక చెంపదెబ్బ వేసినందుకు ఎంత బీభత్సం సృష్టించింది, ఎన్ని అబద్ధాలాడింది. సౌమ్య అనే కల్పిత పాత్రని ఎంత చక్కగా బొమ్మ కట్టించింది. ఎవరిచ్చారు ఈ తెలివితేటలు? నాకు రేపటి నుంచి క్యాంటీన్కి డబ్బులు వద్దులే నాన్న, ఎంత చౌకదైనా సరే ఒక ఫోన్ కొని, అంత దూరం కదా కాలేజీ, అందరికీ ఫోన్లు ఉండాలి, నేను ఇంటికి ఆలస్యంగా వస్తానని చెప్పడానికైనా అని పొద్దున్నే అడిగింది మళ్ళీ పిల్లిలాగా వెనకాలే వచ్చి. అట్లాగేనమ్మా, తడవికి పగలేసేదానికి ఖరీదైన ఫోన్లెందుకు, చౌకదే కొందాం, రెండు రోజులాగు అన్నాడు అతను కూడా అంతే సౌమ్యంగా. సాయంత్రం కాలేజీ నుంచి వస్తూనే గేటు దగ్గరికి పోయి ఫోన్లో మాట్లాడుతోంది మళ్ళీ. అడిగాడు, ఈ ఫోన్ ఎక్కడిదని. ఒక ఫ్రెండ్ ఇచ్చింది నాన్న, నాలుగు రోజులు వాడుకోమని, నేను కొనుక్కున్నాక ఇచ్చేస్తా అంది. కానీ దాని మొహంలో ఆందోళన చూశాడు, కంగారు కనిపెట్టాడు. అవతలి వాళ్ళు మాట్లాడినవి సరదా మాటలు కావని అర్థం చేసుకున్నాడు. ఫోన్ మాట్లాడడం అయినాక రోజులా స్నానం చేసి చదువుకోలేదు. తల్లిని అన్నం పెట్టమని అడగలేదు. మంచం మీద ముడుచుకుని పడుకుంది.
ఒంట్లో బాగాలేదా అంది తల్లి. సమాధానం లేదు. ఏదో ఆలోచిస్తోందని తెలిసింది. ఏమైంది దీనికి అని ఇద్దరూ తలపగలు కొట్టుకున్నారు. తమని తమ కూతురు నమ్మడం లేదు అని అర్థమైంది. వాళ్ళకి కూడా ఎప్పటికో కానీ కళ్ళు మూతపడలేదు. ఎవరు బాబు మీరు అంది తన ముందున్న కుర్రాళ్లతో సీతారత్నం. మేం జైలు నుంచి తప్పించుకొచ్చాం, నిన్ను పరిచయం చేసుకుందామని అన్నారు వాళ్ళు. వీడు కొబ్బరి బొండాల కత్తితో మీ అమ్మాయి తల నరికినవాడు, వీడు కత్తితో మీ అమ్మాయి గొంతు కోసినవాడు, వీడు పెట్రోల్ పోసి మీ అమ్మాయిని తగలపెట్టినవాడు, వీడు మీ అమ్మాయిని కాలువలో తోసినవాడు, వీడు మీ అమ్మాయి మీద అత్యాచారం చేసి దిండుతో అదిమి చంపినవాడు వీడు అంటుంటే అదిరిపడి మంచం మీద నుంచి లేచి కూర్చుంది సీతారత్నం. చెమటతో నిలువెల్లా తడిసిపోయింది. గజగజ వణికిపోయింది. ఏది నా కూతురు అని చూసింది. పక్క మంచం మీద ముడుచుకుని పడుచుకుంది. అమ్మయ్య, ఇవాళకి ఉంది, రేపటికి ఎల్లుండికి మరి కొన్నేళ్లకి ఉంచుకోవడం ఎలా అని కూతురి నడుం చుట్టూ చెయ్యి వేసి ఆమె పక్కలో పడుకుంది సీతారత్నం. ఆ పిల్ల ఇటు తిరిగి తల్లి డొక్కలో దూరి గాఢంగా పెనవేసుకుపోయింది. నమ్ముతోందా తనని అనిపించేలాగా.
మీరు ఇంతవరకు.